Welcome to D Y News.
చెలరేగుతున్న మట్టి మాఫియా. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా పి గన్నవరం మండలం ఎర్రంశెట్టివారిపాలెం గంటి పెదపూడి గ్రామ పరిధిలోని గోదావరి లంక భూములను అక్రమార్కులు కొల్లగొడుతున్నారని janasena పార్టీ నాయకులు, టీడీపీ పార్టీ నాయకులు ఎర్రంశెట్టివారిపాలెం సర్పంచ్ త్రివేణి కృష్ణస్వామి ఆధ్వర్యంలో సతీష్ చంద్ర వారధి వంతెన మీద ధర్నా చేశారు. ఈ సందర్భంగా janasena టీడీపీ నాయకులు మాట్లాడుతూ లంక గ్రామాల్లో మట్టి తవ్వకాలు రవాణా రేయింబవళ్లు యథేచ్ఛగా సాగుతున్నాయని, అక్రమ మట్టి తవ్వకాల కోసం కలెక్టర్ గారి దృష్టిలో పెట్టామని, ఎటువంటి పర్మిషన్ లేవని కలెక్టర్ గారు చెప్పటం జరిగిందని, కానీ మట్టి మాఫియా వాళ్లు ప్రభుత్వం పనులకు అనుమతులు అంటూ బయట ఇటుక బట్టీలకు ప్రైవేట్ అవసరాలకు భారీగా తరలించి కోట్లు సంపాదిస్తున్నారని, ఈ అక్రమ మట్టి రవాణా వల్ల ఏటికొట్లు వంతెనలు బలహీనమైపోతున్నాయని, వందలాదిగా వాహనాలు తిరగటం వల్ల దుమ్ము పంటలపై చేరి పంటలు పాడైపోతున్నాయని, వరదల సమయంలో ఏటికొట్లు బలహీనపడి ఏదైనా జరిగితే తీవ్ర నష్టాన్ని చూడాల్సిన పరిస్థితి ఉందని janasena టీడీపీ నాయకులు అన్నారు. పోలీసులు, రెవెన్యూ సంబంధించిన శాఖల అధికారులు తక్షణమే చర్యలు తీసుకుని అక్రమార్కులను అరికట్టి లంక భూములు, ఏటికొట్టు వంతెనలు కాపాడాలని కోరుతున్నారు.
మరి ఈ వంతెన కాపాడుకోవడం కొరకు లంక గ్రామాల ప్రజల్ని మరి వాళ్ళ బాగోగులు కోసం మరి ఇవాళ janasena పార్టీ, తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో మరి ఇక్కడ రాస్తారోకో చేయడం జరిగింది. ఈ రాస్తారోకోని కారణం ఏంటంటే, మొన్న గత వారం రోజులు పది రోజుల క్రితం మన జిల్లా కలెక్టర్ వారికి ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఆ రిప్రజెంటేషన్ ఈ రోజు వరకు కూడా మాకు కలెక్టర్ గారు కానీ, ఈ పి పీడబ్ల్యూడి కానీ, ఈ పిఆర్ కానీ సంబంధించిన వ్యక్తులు ఎవరు కూడా, ఈ గ్రామ సర్పంచ్ గారు కానీ, మరి ఇంకా ఇక్కడ మూడు నాలుగు గ్రామాల సర్పంచులు అందరూ కూడా అంత కలిసి వచ్చాం. వాళ్ళు ఎవరికి కూడా సమాచారం ఇవ్వలేదు. మేము ఎర్రంశెట్టి వారిపాలెం మరి తాతగారు ద్వారా మేము ఈ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. మరి మాకు రసీదు ఇచ్చారు గవర్నమెంట్ వారు. ఈ రోజుకి కూడా కనీస స్పందన లేకపోవడం మరి చాలా దుర్మార్గం. మరి ఈ రోజు నుంచి చెప్తున్నా, మేము కలెక్టర్ గారు ఎదుర్కొండగా మరి ధర్నాకు దిగడానికి సిద్ధంగా ఉన్నాం. లేకపోతే ఈ బ్రిడ్జిలు కాపాడుకోవడం కొరకు మేము ఆమరణ నిరాహార సిద్ధంగా ఉంటామని తెలియపరుస్తూ మరి janasena తెలుగుదేశం ఐక్యతలో మరి ఈ గ్రామాలను కాపాడుకుంటాం.
janasena.
ఎందుకంటే ఇసుక మాఫియాని, మట్టి మాఫియాని, అక్రమార్కుల్ని మేము నిర్బంధించే విధంగా మేము janasena పార్టీ తెలుగుదేశం కలిపి మేము ఉమ్మడి కార్యాచరణలో భాగంగా మరి వాళ్ళందరినీ కూడా మేము ఎండగట్టి మరి ప్రభుత్వ నిరంకుశ వైఖరిని ఎండగడతామని ఈవేళ కలెక్టర్ గారు మాకు సమాధానం చెప్పకపోతే, ఈ మట్టి మాఫియాని అరికట్టకపోతే మేమైతే మాత్రం కలెక్టరేట్ ఎదురుగా ఆమరణ నిరాహార నేను సిద్ధంగా ఉన్నానని తెలియజేస్తూ, నేను ఈ నియోజకవర్గానికి janasena పార్టీ సమన్వయకర్తగా ఉన్నాను. నాకు తెలుగుదేశం janasena రెండు ఐక్యమత్యంగా ఏకతాటి మీద వచ్చి కలెక్టర్ ఆఫీస్ ఎదుర్కొనగా నేను ఆమరణ సిద్ధంగా ఉన్నానని తెలియపరుస్తూ మరి సెలవు తీసుకుంటున్నాను. జై janasena.
జై.
మట్టి గంటి పెదపూడి, ఊడిమూడి, ఎర్రచెట్టివారిపాలెం, కందాలపాలెం ఇవన్నీ కూడా గ్రామాలన్నీ కూడా
గంటి పెదపూడి, ఊడిమూడి, ఎర్రం చెట్టు వారి
ఈ బ్రిడ్జీలన్నీ.
ఈ డీఫారం పట్టాలను మొత్తం నాశనం చేసి ఈ వైసీపీ నాయకులు పబ్బం కడుక్కుంటున్నారు.
కలెక్టర్ గారు పర్మిషన్ లేదన్నారని చెప్పండి.
వాళ్ళు
కలెక్టర్ గారు పర్మిషన్ లేదన్నారు కదా.
కలెక్టర్ గారు అయితే పర్మిషన్ లేదని చెప్పారు. కానీ ఈడీ గారు మన
జేఈ గారు, జేసీ గారు కూడా జేసీ గారు కూడా లేదని చెప్పారు.
మైన్స్ ఏడీ గారు అయితే అసలు పర్మిషన్ ఇవ్వలేదని చెప్పారు. మరి ఇటువంటి